నమస్తే అండి అందరికీ. ఈరోజు నేను కొబ్బరి మిఠాయి చేస్తున్నాను. దానికోసం ఒక కప్పు కొబ్బరి తీసుకున్నాను. పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. కొబ్బరి అంటే హెల్త్కి చాలా మంచిదండి. పంచదారతో చేస్తున్నా నేను, బెల్లంతో కూడా చేసుకోవచ్చు. పిల్లలకి పెడితే ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. చాలా టేస్ట్ ఉంటుంది. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. ఈ కొంచెం నేతిలో ఏగనిద్దాం. కొబ్బరి ముక్కలు ఇలా నేతిలో వేగిన తర్వాత కొబ్బరి ముక్కలు తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నాను. కొంచెం తీపి తక్కువ తినేవాళ్ళైతే కొంచెం తగ్గించి తీసుకోవచ్చు. ఇది మొత్తం ఒకసారి కలుపుకొని అదే కప్పుతో ఒక పావు కప్పు వాటర్ పోసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి చేసుకోవాలండి, లేదంటే మాడిపోద్ది. మొత్తం తీగ పాకం అంటారు కదా, అది వచ్చేదాకా ఇలా కలుపుతూనే ఉండాలి. బెల్లంతో చేసుకుంటే ఇంకా హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు నేను షుగర్తో చేసి చూపిస్తున్నాను. మనం పట్టిన చెక్క దీనిలో ప్లేట్లో పోసుకోవటానికి కొంచెం నెయ్యి రాసుకోవాలి. ప్లేట్కి అతుక్కుపోకుండా ఉంటుంది ఇలా రాసుకుంటే. ఇలా నెయ్యి రాసి పక్కన పెట్టేసుకుంటున్నాను. పాకం వచ్చేటప్పుడు ఇలా నురగలాగా వస్తుందండి. వచ్చి ఆగిపోయిన తర్వాత అప్పుడు పాకం వచ్చినట్టు. కొబ్బరి మనం గుళ్ళకు పోయినప్పుడు, పండగలప్పుడు కొబ్బరి చిప్పలు మిగిలిపోతాయి కదండి, అవి వేస్ట్ చేసుకోకుండా ఇలా చేసి పిల్లలకి స్నాక్స్ లాగా పెడితే చాలా బాగా తింటారు. మనం పల్లీ చెక్క, పప్పు చెక్క ఎలా చేస్తామో అలానే ఉంటుందండి. కొబ్బరి కూడా చాలా హెల్త్కి మంచిది. ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా రాసి పెట్టుకున్న ప్లేట్లో వేసుకొని ఇలా ప్లేట్లో పోసుకొని సమంగా అనుకొని ఒక అరగంట ఇలా వదిలేద్దాం. అప్పుడు చెక్కలాగా గడ్డగట్టిద్ది. అప్పుడు తీసుకొని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఒక నెల రోజుల పాటు ఉంటుందండి.
పంచదార పాకం తొందరగా గడ్డగట్టింది కాబట్టి ఒక 40 నిమిషాలు గంట అలా వదిలేద్దాం.
ఒక గంట పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా చెక్కులు చెక్కులుగా ఊడొస్తుందండి. చూడండి ఎంత బాగుందో. కొబ్బరి మిఠాయి తయారైపోయింది.
ఇది గాజు సీసాలో పెట్టుకుంటే పాకం కరగదు, మంచిగా ఉంటుంది. పిల్లలకి స్నాక్స్ కింద బాక్స్లో కూడా పెట్టొచ్చండి, చాలా టేస్ట్ ఉంటుంది. దీంట్లో ఇంకా నువ్వులు, జీడిపప్పు అవి కూడా వేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వంటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.